ఫ్రెండ్స్, మనం ఈరోజు శనగపప్పుతోటి ఈ యొక్క మోతీచూర్ లడ్డు ఈజీగా ఎలా చేసుకోవాలి, దీన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండానే ఈజీగా ఎలా చేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ టైం చేసే వాళ్ళమైనా కానీ ఈ యొక్క మోతీచూర్ లడ్డు ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూద్దాము. దానికోసం ఒక కప్పు శనగపప్పు తీసుకొని నానబెడుతున్నాను. ఒక 3 to 4 hours నాననిస్తాము. ఫ్రెండ్స్, ఈ యొక్క శనగపప్పును వాటర్లోకి వెళ్ళి తీసేసి ఒక 10 to 15 minutes fan కింద ఆరబెట్టాలన్నమాట. ఇదే ప్యాన్, ఇదే గిన్నెలో పెట్టేసి పెట్టాను. అప్పుడు ఏంటంటే దీనికి తడిగా ఉండదన్నమాట. అప్పుడు దీన్ని తీసుకొని తడిగా ఉన్నప్పుడు వేస్తే ఏంటంటే కొంచెం మెత్తగా వస్తుంది, దానికోసం అని అంతే. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. ఇక్కడ ఒకసారి వేసినట్లయితే మెత్తగా అవుతుంది అనుకుంటా. ఒకసారి మిక్సీ పట్టేస్తాము. దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మెత్తగా అవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఫైన్ పౌడర్లా అయ్యేలాగా, సారీ బరకగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ శనగపప్పు అలానే ఉంటుంది, నో ప్రాబ్లం. తర్వాత ప్యాన్ పెట్టుకున్నాను, ప్యాన్ హీట్ అయిపోయింది. తర్వాత దీంట్లో నెయ్యి వేసుకుందాం. కొంచెము నెయ్యి వేసుకొని ఈ యొక్క పిండి ఉంది కదా, దీన్ని మనము ఫ్రై చేసుకుందాం. దీంట్లో వచ్చేసి ఇంత నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువగా ఉందనుకుని మంచిగా ఫ్రై అయిపోతుంది. తర్వాత దీన్ని దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో ఫస్ట్లో మనకి ఈ విధంగా మెత్తగా ఉంటుంది, కానీ ఇక్కడ మనం నెయ్యిలో ఫ్రై చేసామనుకోండి, అప్పుడు దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటుంది కదా, తడి ఉంటుంది కదా, అదంతా కూడా మనం ఫ్రై చేసినప్పుడు ఎగిరిపోతుంది అనమాట. వాటర్ అంతా మనకి ఎవాపరేట్ అయిపోతుంది. తర్వాత మొత్తం కూడా మనకి పౌడర్ పౌడర్ లాగా వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకున్నాము. వేసేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు అది అడగంటకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా మనం అంటూ దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మాయిశ్చర్ ఉండొద్దు అనమాట. ఇది మంచి ఈ విధంగా వేగింది అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. మనకి కొంచెం ముద్ద ముద్దగా ఉంది కదా, ఈ విధంగా మనం స్పూన్తో అన్నాం అనుకో, దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోతుంది. మళ్ళీ ఈ విధంగా ఫ్రీ చేసుకోవాలి. ఫ్రీ చేస్తూ మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేస్తూ స్టార్టింగ్లో కొంచెం ఏంటంటే కొంచెం అడగంటినట్టుగా అవుతుంది. మనం కలుపుతున్నాం అనుకుని ఫ్రీ అయిపోతుంది. దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ మొత్తం పోయిన తర్వాత ఇది ఇంకా లూజ్ అయిపోతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ విధంగా పొడి పొడిగా కావాలన్నమాట. అప్పటి వరకు మనము వేయించుకుంటూ ఉండాలి. మీడియం టు నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకుంటూ, సిమ్లో పెట్టుకుంటూ. ఇదిగోండి, విడివిడిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి మార్చేసుకొని చల్లార్చుకుందాము. ఇదిగోండి, ఇక్కడ మన కలర్ కొంచెం మారుతుంది. అలా కొంచెం కలర్ మారేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు, ఇంతకు మనకు తడి తడిగా ముద్ద ముద్దలాగా ఉండే కదా, ఇప్పుడు చూడండి ఇలా లూజ్ లూజ్గా అయిపోయింది, పొడి పొడిగా. ఇలా అయ్యేంతవరకు చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి మార్చేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను పాకం కోసం మనము ఏ కప్పుతో అయితే మనము శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు షుగర్ తీసుకొని దీంట్లో 1/4 వాటర్ తీసుకుందాము. సరిపోతుంది మనకి, మెల్ట్ అయిపోతుంది. దీన్ని ఈ విధంగా కలుపుతూ మెల్ట్ చేసుకుందాం. కొంచెం వేసుకుంటే చాలు. ఇది కరిగేంత వరకు మెల్ట్ చేసుకుందాము. ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకు పాకం వచ్చేసి తీగ పాకం కంటే కొంచెం ముందే తీసేసుకోవాలి. మరి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాల్సినంత అవసరం లేదనమాట. దీన్ని కలిపేసుకుందాం. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి మారుదాం. ఎందుకంటే అక్కడక్కడ మనకు పప్పు ఉంది కదా, అది కూడా మనకు ఒక రౌండ్ తిప్పేసి బంద్ చేసేయాలి, సరిపోతుంది. చల్లారిన తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఒక రౌండ్ తిప్పేసుకుందాం. నెక్స్ట్ అది మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ లోపల మనకి ఇది పాకం వస్తుందా లేదా చూసుకుందాము. ఇంకా కొంచెం కరగనిస్తాము. ఆ లోపల నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. కొంచెమే కాబట్టి రాయితో దంచేసామనుకో వచ్చేస్తుంది. ఇంకా 2 ఇలాచీస్ వేసాను. ఇది మనకు తీగ పాకం కంటే కొంచెం ముందు వచ్చేంత వరకు అది నురుగులు నురుగులుగా వస్తుంది చూడండి, అప్పుడు మనకి పాకం వచ్చినట్టు తెలుస్తుంది. ఇంకా కొంచెం కానిస్తాము. మనకు ఈ విధంగా నురుగులు వస్తుంది అంటే పాకం రావడానికి రెడీగా ఉంది అన్నమాట. ఒకసారి చూద్దాము వచ్చిందా లేదా అనేది. ఇంకొక నిమిషం. ఇదేంటంటే ఇక్కడ కరెక్ట్ తీగ పాకం వచ్చే టైంకి మనం కరెక్ట్ చూసుకోవాలి. ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే మనకి చూసారా సరిపోతుంది. ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఫైనల్గా ఆల్మోస్ట్ వచ్చినట్టే మనకి ఈ విధంగా నురగలు వచ్చింది అంటే పాకం వచ్చినట్టే. ఇదిగోండి, తీగ పాకం లైట్గా స్టార్ట్ అయింది చూడండి, ఇంత సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటిది ఉంది కదా, ఇది దీంట్లో వేసేసుకుందాము. వేసేసుకొని మంచి కలిసే విధంగా కలుపుకుందాము. ఇది కొంచెం ఇది లూజ్గా ఉంది కదా, ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఒక్క 2 నిమిషాలు తిప్పుకుందాం.
ఒక 2 మినిట్స్ తిప్పితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉంది. ఒక 2 నిమిషాలు తిప్పామనుకోండి, ఇది మంచి దగ్గర పడిపోతుంది. మనకి లడ్డు కట్టుకోవడానికి ఈజీగా ఉండే విధంగా అయ్యేంత వరకు చేసుకోవాలి. ఇదిగోండి, మనకు ఈ విధంగా గిన్నె సపరేట్ అవుతుంది చూడండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిస్తాము. చల్లారిన తర్వాత వీటిని ఉండలుగా చేసుకుందాము. ఈ లడ్డూలు చేసుకునేటప్పుడు మనం కాజు, బాదం, కిస్మిస్ మన ఇష్టం ఏవైనా డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటూ మనం లడ్డూలు చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని చల్లారనిస్తాము. ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా చల్లారిన తర్వాత చేతికి వాటర్ అద్దుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే కొంచెం నెయ్యి రుద్దుకొని చేసుకోవచ్చు. అలా నెయ్యిలో బాగా ఫ్రై చేసాం కాబట్టి నెయ్యి కూడా అవసరం లేదనమాట.
నేను ఆ లేఖ రాసింది అక్క సోమలాంబ పేరుతో.
ఇది మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న సైజెస్ చేస్తున్నాను. అఖిల్కి కావాలి కాబట్టి అఖిల్ చిన్న సైజులో అయితే ఈజీగా తినేస్తారు కదా పిల్లలు.
కానీ నువ్వేదో రహస్యాన్ని దాచిపెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. ఇది నాకు నచ్చలేదు. ఏం రాసావో
ఇలా వస్తుంది.
కొన్ని చెబితే బాగుంటాయి, కొన్ని
చూడండి, మోతీచూర్ లడ్డు ఎంత బాగుంది.
అడిగావు కదా అని చెప్పాను, దానిలో అంత ఆసక్తి ఉండదు. అదే ఏం జరగబోతుందో అని ఎదురు చూసావే అనుకో, ఆ అనుభూతి, ఆ ఆనందం ఇంత అని చెప్పలేనంత గొప్పగా ఉంటుంది. అయినా నీ
కావాలంటే దీనికి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదు. అంటే అఖిల్కి డ్రై ఫ్రూట్స్ ఇష్టం కాబట్టి నేను డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదు.
మరికొంత విమర్శించాను.